రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు అర్బన్ బ్యాంక్ నూతన పాలకవర్గ సభ్యుల అభినందన సభను పద్మశాలి కళ్యాణ భవనంలో నిర్వహించారు. ఈ అభినందన సభకు ముఖ్య అతిథులుగా BRS party working president, Sircilla శాసనసభ్యులు కేటీఆర్ పాల్గొని నూతన పాలకవర్గ సభ్యులను అభినందిస్తూ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో లేకున్నా అర్బన్ బ్యాంకు అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ZP chairman Nyalakonda Aruna Raghava Reddy, municipal chairman Jindam Kalachakrapani, CESS chairman Chikkala Ramarao, రాష్ట్ర నాయకులు గూడూరు ప్రవీణ్ మరియు
దినదిన అభివృద్ధి బ్యాంకులో లాభాల బాటలో ఉన్నదో, ఇప్పుడు కూడా నూతనంగా వచ్చిన పాలకవర్గం కూడా మరింత అభివృద్ధి చేస్తారని స్వాగతిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
ఇంత పెద్ద మెజారిటీతో టీఆర్ఎస్ పార్టీ పిలుపు ఇవ్వగానే మొత్తం ప్యానల్ మమ్మల్ని గెలిపించి మమ్మల్ని ముందుకు నడిపినట్టు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను ఈ బ్యాంకు గురించి సర్వ విధాల సేవ చేసి మీ అందరికీ అనుకూలంగా ఉండి అందుబాటులో ఉండి మీ అందరికీ సేవలు అందిస్తానని చెప్పుకుంటూ, అలాగే మనందరికీ కూడా దాదాపు అందులో ఖాతాదారులకు ఒక 3-4 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి డివిడెండ్ అనేది రావడం లేదు. అది మొన్న మేము మా సిఇఓ గారిని తీసుకెళ్ళి రిజర్వ్ బ్యాంక్ వెళ్ళి దాని గురించి కూడా మాట్లాడి వచ్చాము. మీకు ఒక 15-20 రోజులలో, నెల రోజులలో డివిడెండ్ కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాం. అలాగే డివిడెండే కాకుండా మనకు కొంత ఎన్పిఏ ఉన్నారు, అటువంటి వాళ్ళు కూడా మాకు అందరికి సహకరించి ఎన్పిఏ లేకుండా బ్యాంకు చేసినట్లయితే ఇంకా చాలా రకాలుగా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అలాగే మనకు ఈ బ్యాంకు నుండి ఫోన్పే, గూగుల్ పే సౌకర్యాలు లేవు. ఆ సౌకర్యాల గురించి మనం రిజర్వ్ బ్యాంక్ వాళ్ళతో మనం చర్చించడం జరిగింది. వాళ్ళు కూడా మీరు ఇంక కొంత అభివృద్ధి చేసినట్లయితే తప్పకుండా అది కూడా మీకు శాంక్షన్ ఇస్తాం, మీరు అది చేసుకోవచ్చు, ఇంకా బాగా డెవలప్ అయింది మీ బ్యాంక్ అన్నారు. కాబట్టి తప్పకుండా మీ సహాయ సహకారాలతో ఎవరు కానీ వేరే బ్యాంకులలో డిపాజిట్ చేసేవారు ఎవరైనా ఉంటే తప్పకుండా అర్బన్ బ్యాంక్ వచ్చి మీరు డిపాజిట్ చేయండి. అన్ని విధాలా మీకు సహకరిస్తాం. అన్ని విధాలా మేము వేరే బ్యాంకుల కంటే కూడా మీకు.
చప్పట్లతో కొత్తగా గెలిచిన పాలక వర్గాన్ని అభినందించాల్సిందిగా కోరుతా ఉన్నాను. మా సోదరుడు భూమేష్ గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అర్బన్ బ్యాంక్ అనేది ఒక ప్రత్యేకత కలిగిన సహకార రంగంలోని మరి బ్యాంకింగ్ వ్యవస్థ. ఇప్పుడే నారాయణ గారిని అడిగితే ఎన్నున్నాయి రాష్ట్రంలో అర్బన్ బ్యాంకులు అంటే 47 బ్యాంకులు ఉన్నాయని చెప్పినారు. మరి 47 బ్యాంకుల్లో అగ్రభాగాన మన బ్యాంకు ఉండే విధంగా చూసుకోవాల్సిందిగా గౌరవనీయులు పెద్దలు శ్రీ రాపల్లి లక్ష్మీనారాయణ గారిని నేను మనస్ఫూర్తిగా మీ అందరి తరఫున కోరుతా ఉన్నాను. అర్బన్ బ్యాంక్ మరి అగ్రభాగాన ఉండాలి అంటే ఇప్పుడే అన్న చెప్పినట్టు మనం టైంకు పైసలు వాపస్ కట్టాలి, ఎన్పిఏ ఉన్నోళ్ళు పైసలు కట్టని వాళ్ళు ఖాతాదారులు సహకరించాలి, కొత్తగా కూడా డిపాజిట్లు కావాలి, కొత్తగా కూడా పైసలు రావాలి. మరి కొత్తగా పైసలు రావాలంటే ఇప్పుడు మనమేమో ప్రభుత్వంలో లేవు కాబట్టి నన్ను అడిగేందుకైతే నీకు ఛాన్స్ లేదు. నేనైతే కొద్దిగా పెద్దగా సాయం చేయలేను, కానీ నేను లక్ష్మీనారాయణ గారిని కోరేది, మా సెస్ చైర్మన్ గారిని కూడా కోరేది ఏంటంటే సెస్ నుంచి కూడా కొన్ని డిపాజిట్లు తప్పకుండా అర్బన్ బ్యాంక్ ఇప్పించాలని చెప్పి రామన్నను ప్రత్యేకంగా కోరుతా ఉన్నా. సరే, ఎలక్షన్ అయిపోయింది, 5 ఏళ్ల పాటు మీరు ఎన్నుకోబడ్డారు, మీరు వైస్ చైర్మన్ గారు, మొత్తం కార్యవర్గం. ప్రభుత్వ సహకారం కూడా తీసుకోండి. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నది, దేశంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నది. తప్పకుండా ఇక్కడ స్థానికంగా ఉండే జిల్లా మంత్రి గారు కానీ, కేంద్ర సహాయ శాఖ మంత్రిగా ఇవాళ నియమించబడ్డ బండి సంజయ్ గారు మన పార్లమెంట్ సభ్యులు, వారి సహకారం కూడా తీసుకోండి. ఏమి ఇందులో పేర్చడానికి పోవాల్సిన అవసరం కూడా లేదు. సరే, ఇవాళంటే పార్టీ పరంగా గెలిచిన బృందానికి మనం ఇక్కడ అభినందన కార్యక్రమం పెట్టుకున్నాం. ఇతర పార్టీల నుంచి ఎవరైనా ప్యానెల్ సభ్యులుంటే వాళ్ళ సహకారం కూడా తీసుకోండి. తప్పకుండా కేంద్ర మంత్రి దగ్గర పోండి, రాష్ట్ర మంత్రి దగ్గర పోండి, కేంద్ర ప్రభుత్వ సహకారం అడగండి, రాష్ట్ర ప్రభుత్వ సహకారం కూడా అడగండి. అడిగి మన అర్బన్ బ్యాంకును మొత్తం రాష్ట్రంలోనే నెంబర్ 1 గా తీర్చిదిద్దే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి లక్ష్మీనారాయణ గారిని, అదేవిధంగా గౌరవ డైరెక్టర్లను, వైస్ చైర్మన్ గారిని కూడా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా నా వల్ల ఏమైనా నేను చేయగలుగుతాను, ప్రతిపక్షంలో ఉండి కూడా మనం చేసేది కొంత ఉంది, నేను కూడా తప్పకుండా సహకరించగలుగుతా అనుకుంటే నేను కూడా నా వంతుగా శాయశక్తుల మీకు అండగా ఉంటా అని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఎన్నో ప్రత్యేకతలు కలిగిన మన సిరిసిల్లలో ఈ ఎన్నిక కూడా ఒక అసెంబ్లీ ఎన్నిక లెక్క, ఒక పార్లమెంట్ ఎన్నికల లెక్క చాలా హోరాహోరీగా కొట్లాడారు. మీరు అందరూ కౌన్సిలర్ ఎన్నిక లెక్క హోరాహోరీగా కొట్లాడినరు. కొట్లాడి మరి కష్టపడి గెలిచి వచ్చిన మీ అందరికీ అభినందనలు. ఓడిపోయిన వాళ్ళకు కూడా వారికి కూడా నా అభినందనలు. ఎందుకంటే ఇట్లాంటి పోరాటాలు జనరల్ గా చిన్న ఓట్లు, 500 ఓట్లు, 600 ఓట్లలో జరిగే ఎన్నికలు, ఇందులో గెలిచిన వాళ్ళు ఓడిన వాళ్ళు రేపు కలిసి పనిచేస్తే బాగుంటుందనే మాట కూడా లక్ష్మీనారాయణ గారికి తెలియజేస్తూ, రాబోయే 4 ఏళ్ళు పెద్దగా ఎన్నికలు, ఒక కౌన్సిలర్ ఎన్నికలు తప్ప టౌన్ లో వేరే ఎలక్షన్లు ఏం లేవు.
మళ్ళా కౌన్సిలర్ ఎలక్షన్లు వచ్చినప్పుడు కొట్లాడుకుందాం. కానీ ఈ లోపల ఏ పంచాయతీ లేకుండా అందరం కలిసి మెలిసి సిరిసిల్ల పట్టణాభివృద్ధికి, సిరిసిల్ల ప్రజల అభివృద్ధికి భాగమవుదాం, కలిసి ఉందామని చెప్పి మీ అందరినీ కూడా ప్రార్థిస్తూ పేరు పేరున మళ్ళొకసారి ఆలస్యంగా వచ్చినందుకు మన్నించాలని చెప్పి కూడా కోరుతూ హృదయపూర్వకంగా వేదిక పైన ఉన్న డైరెక్టర్లకు, చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, మాజీ చైర్మన్లకు అందరికీ శుభాకాంక్షలు. జై తెలంగాణ.
భూమేశ్వర్ గారు, వెంక్యాల భూమేష్ గారు, వెంక్యాల భూమేష్.
ఎందుకన్నా?